ప్రతిదినం ప్రభు సన్నిధి. Jesus ఆశీర్వాదం.
మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే ఇలా చూడండి, విలాపాల వాక్యములు 3వ అధ్యాయము 27వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి, యవ్వన కాలమున కాడిమోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. మళ్ళా చదువుతున్నాను పిల్లరా, యవ్వన కాలమున కాడిమోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. మీరు గమనించండి, కింద చదివామనుకో, గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను అన్న మాటలు కనబడతాయి. పిల్లరా, యవ్వన కాలమందు కాడి మోయుట మేలు, అతని మీద దానిని మోపినవాడు దేవుడే లేదంటే యెహోవాయే అన్న మాటను మనం చూస్తాం. వాగ్దానంలో కాడిని మోసే మాటలు చెప్తారేంటి పాస్టర్ గారు? ఏమండి, నీ కొరకు మంచి ధననిధులు తెరవబడి ఉన్నాయి, ఇదిగో ఆకాశపు వాకిళ్ళను ఇప్పి పంపుచున్నాడు, ఇట్లాంటివి కదా బైబిల్లో ఉన్నాయి కదా. అవునండి, ఉన్నాయి. అయితే కేవలం నీవు పొందుకోలేని వాగ్దానపు మాటలు చెప్పి నిన్ను సంతోషపరిచితే మేలా, నువ్వు పొందుకునే మాటలు చెప్పి వాటి ద్వారా నీ జీవితం, నీ భర్త, నీ బిడ్డలు కట్టుకునే మాటలు చెప్పడం మేలా? ఆలోచించండి. వాగ్దానపు మాటలో కేవలం నేను చెప్పినటివి నీ వినటానికి మాత్రమే వింపుగా ఉంటే పిల్లరా, మరి క్రియ దాల్చాలి కదా. ఆలోచిస్తున్నావా దేవుని మాటను? ఏం దాల్చాలండి? క్రియ జరగాలి కదా. ఈ జరగాలంటే నోటితో చెప్పబడింది నీ జీవితంలో జరగాలి. జరిగేలా నువ్వు మసులుకునేటట్టుగా ఆ వాక్యం నిన్ను ప్రభావితం చెయ్యాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇలా ప్రభావితం చేయాలంటే అన్ని దీవుని గురించే మాట్లాడితే దీవిని పొందేదానికి కావలసిన మార్గపు మాటలు ఎవరు చెప్తారు చెప్పండి? అదే కదా. చూడండి ఏమని రాయబడి ఉంది, యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే, గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను అన్న మాట చదువుతున్నాం. ఇదే మాట మరొక దగ్గర మనం చూస్తాం, ప్రయాసపడి భారం మోచుకునుచున్న జనులారా నా యొద్దకు రండి, విశ్రాంతి కలుగు చేస్తాను, విశ్రాంతినిస్తాను అన్నట్టు ప్రభు అంటారు కదా. ఇక్కడ కాడి, ఏ కాడి మోస్తున్నాం మనం? ఇక్కడ అన్న కాడి దేవుని పని కాడి, దేవుని పరిచర్య కాడి, దేవుని కృపలో నిలబడే కాడి. నువ్వు నిలబడి నువ్వు పొందిన మేలును సాక్ష్యం రూపంలో ఇతరులకు చెప్పే కాడి ఇది దేవుని కాడి. ఇది యవ్వన కాలమందే.
ఎవరో అన్నారు పెద్దోళ్ళు కదా, ఆయుష్ అంతా తీరిపోయి ఉన్నదంతా జారిపోయి లేనిదంతా ఎగిరిపోయిన పరిస్థితుల్లో నువ్వు ప్రభు యొద్దకు వచ్చి నేను దేవునితో నడుస్తున్నాను, దేవుని కృప నాలో ఉందంటే ఇనేవాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, అన్నీ తినాల్సిన వాటివి ఏమండి, తిరగాల్సిన వాటివి, తాగాల్సిన వాటివి అన్నీ తృప్తి తీరిన తర్వాత యేసు ప్రభు కాడికి వచ్చి చెప్తున్నాడు చూడు, ఇట్లాంటి వ్యక్తి చెప్తే మనం వినాలా ఆ సిలువలో ఉన్న యేసు ప్రభు గురించి అనుకునే వాళ్ళు లేకపోలేదు. అదే యవ్వన కాలమందు బలము కలిగి ఉన్నప్పుడు, వయసు ఆరోగ్యం మన స్వాధీనంలో ఉన్నప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కాడిని మీద పెట్టుకొని పరిశుద్ధంగా బ్రతుకుతూ ప్రభు కృపను అనుభవిస్తూ అన్నిటిలో సమృద్ధి కలిగి క్షేమాభివృద్ధితో నడిపించబడుతూ, అది శ్రమైనా ఇరుకైనా ఇబ్బంది అయినా ఇది దేవుని వాగ్దానపు మాట, నన్ను నడిపిస్తున్నాడంటూ నువ్వు నడుస్తూ నీకు జరిగిన మేలులు చిన్న చిన్న వాటిని సాక్ష్య రూపంలో తెలియజేస్తే ఏమండి, ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న మాట ఏంటి తెలుసా? అది నీ మీద మోపింది నేనే, ఎందుకంటే నువ్వు ఆ స్థితిలో నుంచి నన్ను మహిమపరుస్తూ నడుస్తావు గనుక నువ్వు నడిచే ప్రతి అడుగు బంగారు మీద వేయించి ఉంటాను ఆ పాదాలకు ముద్రలు అని ప్రభు అంటున్నారు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరానున్న సమీపానున్న ప్రియ సహోదరులారా, కేవలం ఎత్తిపట్టి చదివే వాగ్దానాలే కావాలనుకుని ఆశపడతారు, లేక క్రియ దాల్చి ఇతరులను ప్రభావితం చేసి ఎంత దినాలలో ఇతరులను ప్రభావితం చేసి ప్రభు వైపు త్రిప్పే నీ మనసును కదిలించి హెచ్చరించి దీవించే మాటలే కావాలో నీ ఇష్టం. అయితే ఈ పూట వాగ్దానానికి దేవుడు సెలవిస్తున్న మాట, నీ మీద శ్రమలో ఉన్నావు అనుకుంటున్నావు నువ్వు, ఈ కాడి మోపింది యెహోవాయే. అబ్రహాం భుజాన పెట్టాడు, యాకోబు భుజాన పెట్టాడు, ఏమండి యోసేపు భుజాన పెట్టాడు, మోషే భుజాన పెట్టాడు, దావీదు భుజాన పెట్టాడు. వీళ్ళందరూ శ్రమ నొందకుండా కృపనొందలేదు కనుకనే ఈ కాడి నువ్వు మోయుట నీకు మేలు. ఆలోచించు, ప్రార్థించు, నెమ్మది మనసుతో ప్రభు కృపను పొందుకుందువు గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన్ని సమీపాన్ని ఈ ప్రియులు ఏ ఏ కాడులు మోస్తున్నారు, వ్యర్థమైన కాడులు విడిచి తండ్రి యెహోవా కాడి మోసి నిన్ను ఘనపరుస్తూ వారు కృపలో నిలబడి అనేకులకు మాదిరిగుండుట కృప చూపి దీవించి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless you.